Please like and subscribe. ఇంకా జేడీ అమర్ ఆపరేషన్ ఇంకా స్టార్ట్ చేస్తారు. అమర్, జేడీ ఒక్కొక్క తీవ్రవాదిని చంపుకుంటూ పిల్లల్ని బందీగా ఉన్న రూమ్కి వెళ్తారు. రూమ్ డోర్స్ బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి ఇంకా వాళ్ళని కొడతారు. ఇంకా వాళ్ళని పట్టుకొని కస్టడీలోకి తీసుకుంటారు. పిల్లలను సేఫ్గా ఇంకా బయటకు తీసుకువస్తారు. పిల్లలు ఇంకా వాళ్ళ పేరెంట్స్ని చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. అమర్, జేడీ మీతో కలిసి ఈ ఆపరేషన్ కంప్లీట్ చేయగలిగాను, thank you so much for your cooperation అని చెప్పి అంటే, thank you sir, నేను ఇక బయలుదేరుతాను సార్ అని చెప్పి జేడీ అంటుంది. ఇంకా బయటికి వస్తారు. పిల్లలను చూసిన మిస్సమ్మ చాలా సంతోషపడుతూ ఉంటుంది. మనోహరి మాత్రం ఇరిటేటింగ్గా ఉంటుంది. ఇంకా మరోవైపు రామ్మూర్తికి ఐరన్ చేసిన షర్ట్ ఇస్తుంది మంగళ. ఎవరు చేశారని రామ్మూర్తి అడగగానే మంగళ వెటకారంగా మాట్లాడుతుంది. ఇంట్లో నేను కాకుండా ఇంకెవరు చేస్తారని మండిపడుతుంది. అవన్నీ తర్వాత, కానీ ముందు మీరు అనాథ శరణాలయానికి వెళ్ళి మీ కూతురు గురించి తెలుసుకోండి అంటుంది. ఇంకా రామ్మూర్తి మంగళను అనుమానిస్తూ ఉంటాడు. ఎప్పుడూ లేనిది ఇప్పుడు నా కూతురు మీద ఎందుకంత ప్రేమ అడగగానే ఇంకా మంగళ భయపడుతూ ఉంటుంది. ఇంకా రామ్మూర్తి తిట్టి వెళ్ళిపోతాడు. మంగళ మనోహర్ని తిట్టుకుంటూ ఉంటుంది. ఇంకా మరోవైపు పిల్లలు ఇంట్లో చదువుకుంటూ ఉంటే ఇంకా ఇంతలో అంజు అక్కడికి వస్తుంది, డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇంకా అంజు, ఏయ్ సరే సరే మీతో పాటే అంతమంది స్టూడెంట్స్ని కాపాడేశాను, టెర్రరిస్టులను పట్టించాను, మనం బయటికి రాగానే అందరూ నాకు సెల్యూట్ చేశారు, కానీ నేను రాగానే మీరు ఇలా లేచి నిల్చోవడాలు, నా హోంవర్కులు చేసి నన్ను హీరోయిన్ చెయ్యొద్దు ప్లీజ్ అని చెప్పి అంటూ ఉంటే ఇంకా ఆరు, ఈ ఓవర్ యాక్షన్తోనే కదా అందరి దగ్గర బుక్ అవుతూ ఉంటావు అని చెప్పి అనుకుంటుంది. ఇంకా అంజు, నానా ఆకాష్ కూర్చోరా కూర్చో అని చెప్పి అంటూ ఉంటే ఇంకా ఆకాష్, ఏయ్ నీకంత లేదు, నేను అందుకు లేవలేదు, బుక్ తీసుకోవడానికి లేచాను అని అంటాడు. ఇంకా అమ్ము, అంజు నీకు ఇంకా క్లారిటీ వచ్చినట్టు లేదనుకుంటా, వాళ్ళు సెల్యూట్ చేసింది డాడీకి జేడీకి అని చెప్పి అంటే ఇంకా అంజు, జరగాల్సిందే నాకు, ఇలా జరగాల్సిందే, మిమ్మల్ని అందరినీ కాపాడాను చూడండి, ఇలా జరగాల్సిందే నాకు అనుకుంటూ ఇంకా బాధపడినట్టు బిల్డప్ ఇస్తుంది అంజు. ఇంకా పిల్లలందరూ కలిసి ఇంకా అంజుని తిడతారు. ఇంకా అందరూ చేసే టాస్క్ అయితే డాడీ నాకెందుకు చెప్తారని అడుగుతుంది. ఇంకా అమ్ము, నీ అంత ఓవర్ యాక్షన్ మేము చేయలేదు కదా అంటుంది. నీ అంత దొంగ తెలివితేటలు కూడా మాకు లేవు కదా అంటాడు ఆకాష్. ఇదంతా గమనిస్తున్న ఆరు ఏమో నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా మరోవైపు మిస్సమ్మ శివరాంను నిర్మలకు టీ ఇస్తుంది. ఇంకా శివరాం, మిస్సమ్మ నిన్న స్కూల్లో జరిగిన దానికి పిల్లలు చాలా భయపడిపోయారు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా మిస్సమ్మ, అయ్యో మామయ్య నిన్న భయపడ్డారేమో కానీ ఇవాళ సెట్ అయిపోయారని అంటే ఇంకా శివరాం పైకి అలా ఉంటారు కానీ లోపల భయం ఉంటుంది కదా అని అంటే ఇంకా మిస్సమ్మ, అయ్యో మామయ్య పైన భయం లేదు లోపల భయం లేదు, స్కూల్లో పిల్లలు చెప్తుంటే విన్నాను, అంజు అయితే వాళ్ళని చూసినా భయపడలేదంట, అని అంటే ఇంకా మిస్సమ్మ ఏదేదో మాట్లాడుతుంటే ఇంకా శివరాం కోపంగా లేచి పిల్లల్ని పిక్నిక్ తీసుకువెళ్ళమని చెప్పు అనగానే మిస్సమ్మ సరే అని వెళ్ళిపోతుంది. డోర్ చాట్ నుంచి వింటున్న మనోహరి ఈ ముసలోడేంటి పిక్నిక్ ప్లాన్ చేశాడు, ఎందుకై ఉంటుంది అని ఆలోచిస్తుండగా ఇంకా శివరాం ఇది పిల్లల కోసం కాదు వారిద్దరిని కలపడానికి అని చెప్తాడు. ఇంకా నిర్మల నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎలా కలుస్తారో నేను చూస్తానని అనుకుంటుంది. ఇంకా అందరినీ గమనిస్తున్న గుప్తా మనోహర్ని తిట్టుకుంటూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.